Lucky news కి స్వాగతం. స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద the రాజమండ్రి హైటెక్ బస్ ట్రావెల్స్ ఏజంట్లు, ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రుల మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల ముగింపును పురస్కరించుకొని సుమారు నాలుగు వేల మందికి భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగింది. దాతలు, నాయకులు వాసవి హాస్పిటల్ అధినేత యాళ్ల ప్రదీప్ చేతుల మీదుగా అన్న సమర్పణ అందించారు. ఈ సందర్భంగా ఆర్గనైజర్ గణేష్ మాట్లాడుతూ గణపతి నవరాత్రుల మహోత్సవాలు ఏటా ఘనంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. కార్యదర్శి నవీన్ మాట్లాడుతూ ఈ ఉత్సవాల సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. అధ్యక్షుడు మురళి మాట్లాడుతూ మూడేళ్ళుగా గణపతి నవరాత్రుల మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, దాతల సహకారంతో ఈ ఏడాది ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ చేపట్టామని చెప్పారు. పవన్ మాట్లాడుతూ ఉత్సవాల నిర్వహణకు సహకరించిన దాతలకు, త్రీ టౌన్ పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి హైటెక్ బస్ ట్రావెల్స్ ఏజెంట్లు, ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
గణేష్ వచ్చింది. ఈ రెండో టెంట్ చివరిలో చూడండి, అక్కడ కూడా గుంపుగా తేవాలి. ఐటమ్స్ అటువైపు నుంచే తేవాలండి. దయచేసి కొంచెం పక్కకి జరగాలి. ఏమండి ఆ చివర.
ఏజెంట్స్ అండ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మూడవ వార్షికోత్సవం సందర్భంగా గొప్ప అన్న సమారాధన కార్యక్రమం సుమారు ఐదు వేల మందికి చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మాకు సహకరించిన దాతలందరికీ కూడా మా యొక్క అసోసియేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరిన్ని రా వచ్చే సంవత్సరం కూడా ఇలాగే దీనికంటే గట్టిగా అభివృద్ధిగా జరగాలని, ఇంకా గట్టిగా చేయాలని మా యొక్క ఆలయ కమిటీ తరఫున కోరుకుంటున్నాం. మాకు ఎంతగానో సహకరించిన ప్రతి ఒక్క దా- దాతకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై గణేష్ మహారాజ్ కి.
గణపతి నవరాత్రి మూడో సంవత్సరం జరుగుతుంది. మేము ఇప్పుడు ప్రజెంట్ నాలుగు వేల మందికి ఈ అన్నద అన్న సమారాధన చేస్తున్నాము. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అలా మేము ఇంకా జరుపుకోవాలని చెప్పి ఆ దేవుడి ఆశీస్సులు మాకు ఉండాలి, అలాగే మీకు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి.
శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవం మూడో సంవత్సరం వార్షికోత్సవం మహా సందర్భంగా ఈ రోజుని మహా అన్నదానం జరుగుతుందండి. మాకు సహకరించిన అన్నదాతలకు, సహాయ సహకార సభ్యులకు, మా ట్రావెల్స్ తరఫున అందరికీ నమస్సుమాంజలి. నమస్తే.
అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క గోకవరం bus stand hitech bus agents and employees ఆధ్వర్యంలో జరుగుతున్న మూడవ వార్షికోత్సవ శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రులు పురస్కరించుకొని ఈ రోజు దాదాపు నాలుగు వేల మంది వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చిన ఆ దాతలకు మరియు మాకు సహకరించిన అతిరథ మహారథులకు మరియు మూడో పట్టణ పోలీస్ స్టేషన్ వారికి కూడా మా కమిటీ మెంబర్ అందరి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సంవత్సరమే కాక ప్రతి ఒక్క సంవత్సరం కూడా భక్తులందరూ మాకు ఇలాగే సహకరించాలని, ఈ యొక్క కార్యక్రమాలు కూడా ఇలా విజయవంతంగా సాగి ఈ యొక్క దేవుడి ఆశీస్సులు కమిటీ మెంబర్ వారు మాత్రమే కాకుండా అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహ- సహకరించిన పెద్దలందరికీ, అన్నదాతలకు, మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై.